పవన్ కల్యాణ్ హరి హర వీరమల్లు సినిమాకు సంబంధించి థియేటర్ల మూసివేతపై వస్తున్న వార్తలపై ప్రముఖ నిర్మాత దిల్ రాజు స్పందించారు. పవన్ కల్యాణ్ సినిమాను ఎవ్వరూ ఆపలేరని, తనకు తెలంగాణలో 30 థియేటర్లు మాత్రమే ఉన్నాయని ఆయన తెలిపారు. పవన్ కల్యాణ్ మూవీ హరి హర వీరమల్లును లక్ష్యం చేసుకునే తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల మూసివేత ఆలోచన చేస్తున్నారని వస్తున్న ఆరోపణలు, విమర్శలపై ప్రముఖ నిర్మాత దిల్ రాజు స్పందించాడు. పెద్దన్న పవన్ కల్యాణ్ తిడితే తాము పడతామని, అతనికి కోపం వచ్చే ఎపిసోడ్ జరిగింది కాబట్టి ఇలా తిట్టడంలో ఆశ్చర్యమేమీ లేదని అన్నాడు. ఇక తెలంగాణలో తన ఆధీనంలో ఉన్న థియేటర్లపైనా వివరణ ఇచ్చాడు. ప్రముఖ టాలీవుడ్ నిర్మాత దిల్ రాజు సోమవారం మీడియాతో మాట్లాడాడు. థియేటర్ల మూసివేత అన్నది పవన్ కల్యాణ్ హరి హర వీరమల్లు సినిమా లక్ష్యంగా సాగిందన్న ఆరోపణలపై స్పందించాడు. ఈ సందర్భంగా అతడు మాట్లాడుతూ, పవన్ సినిమాను ఆపే దమ్ము, ధైర్యం ఎవ్వడూ చేయడని, ఎందుకంటే అసలు థియేటర్లు మూతపడటం అన్నదే జరగని పని అని దిల్ రాజు స్పష్టం చేశాడు. తన 30 ఏళ్ల అనుభవంలో సమస్యలు వస్తే షూటింగులు ఆపుకున్నాం తప్ప థియేటర్లను ఎప్పుడూ మూసేయలేదని చెప్పాడు. థియేటర్ల మూసివేత అనే విషయంలో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు తప్పుడు సమాచారం వెళ్లిందని, ఎవరో తమ స్వలాభం కోసం ఈ పని చేసి ఉంటారని దిల్ రాజు అన్నాడు. పవన్ మా పెద్దన్న. తిడితే పడతాం. ఇక ఈ సందర్భంగా పవన్ కల్యాణ్ తమ పెద్దన్న అని, ఆయన తిడితే పడతాం అని దిల్ రాజు అనడం విశేషం. ఆయనకు కోపం తెప్పించేలా ఓ ఎపిసోడ్ జరిగిందని, అందుకే ఆయనలా అలా మాట్లాడారని చెప్పాడు. ఆయన హర్ట్ అయితే తమను తిట్టే హక్కు ఆయనకు ఉందని స్పష్టం చేశాడు. పవన్ సినిమాను టార్గెట్ చేశారని తప్పుడు ప్రచారం వెళ్లిందని, అసలు జూన్ 1న థియేటర్లు బంద్ అని మీరు వార్త ఇవ్వడం వల్లే ఇదంతా జరిగిందని దిల్ రాజు మీడియాను ఉద్దేశించి అన్నాడు. ఇక తమ సినిమా ఇండస్ట్రీలో యూనిటీ లేదని కూడా ఈ సందర్భంగా దిల్ రాజు స్పష్టం చేశాడు. ఎవరి దారి వాళ్లదే అని అనడం గమనార్హం. మన్న అరవింద్ గారు ప్రెస్ మీట్ పెడితే ఇవాళ తాను పెట్టానని, నిజానికి తాము అందరం కలిసి కదా చేయాల్సిందని అన్నాడు. ఇండస్ట్రీలో తమను పెద్దలు అంటారని, బాధ్యత ఇస్తారని, కానీ తామందరం కూర్చొని మాట్లాడానికి భయమని, ఏం మాట్లాడితే ఏం బయటకు వెళ్తుందో అని దిల్ రాజు చెప్పాడు. ఈ సందర్భంగా నైజాం ఏరియాలో తనకున్న థియేటర్లపైనా దిల్ రాజు స్పందించాడు. ఈ ప్రాంతంలో మొత్తంగా 370 సింగిల్ స్క్రీన్లు ఉన్నాయని, అందులో తనకు, తనవాళ్లకు కలిపి మొత్తంగా 30 థియేటర్లే ఉన్నట్లు వెల్లడించాడు. మరో 90 థియేటర్లు ఏషియన్ సునీల్, సురేష్ల చేతుల్లో ఉన్నాయని చెప్పాడు. మిగిలిన థియేటర్లన్నీ ఆయా యజమానుల దగ్గరే ఉన్నట్లు తెలిపాడు. చివరగా, దిల్ రాజు తన వ్యాఖ్యలతో పవన్ కల్యాణ్ సినిమా వివాదంపై తన స్పష్టతను తెలియజేశారు. సినిమా ఇండస్ట్రీలోని ఏకతలేమిపై ఆయన ఆందోళన వ్యక్తం చేయడం గమనార్హం.